నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండల వ్యాప్తంగా డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. మండలంలోని అన్ని ప్రభుత్వ కార్యాలయాలు, పాఠశాలలు, పరిశ్రమలు, ప్రైవేటు కార్యాలయాల్లో జాతీయ జెండాను ఆవిష్కరించారు. తహసీల్దార్ కార్యాలయంలో జరిగిన స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో తహసీల్దార్ స్వప్న జాతీయ జెండాను ఆవిష్కరించారు. ఎంపీడీఓ కార్యాలయంలో జరిగిన కార్యక్రమంలో కార్యాలయ సిబ్బందితో కలిసి ఎంపీపీ గండవరం సుగుణ జాతీయ జెండాను ఆవిష్కరించారు. కృష్ణపట్నం సర్కిల్ కార్యాలయంలో సీఐ రవినాయక్ త్రివర్ణ పతాకాన్ని ఎగురవేయగా, ముత్తుకూరు, కృష్ణపట్నం పోలీస్ స్టేషన్లలో ఎస్ఐ జేపీ శ్రీనివాసరెడ్డి మువ్వన్నెల జెండాను ఆవిష్కరించారు. ముత్తుకూరు సచివాలయంలో గ్రామ సర్పంచ్తో కలిసి టీడీపీ మండల అధ్యక్షుడు నీలం మల్లికార్జున యాదవ్ జాతీయ జెండాను ఆవిష్కరించి పారిశుద్ధ్య కార్మికులను పంచాయతీ సిబ్బందితో కలిసి ఘనంగా సన్మానించారు. తాళ్లపూడి గ్రామ సచివాలయంలో స్వాతంత్ర దినోత్సవ వేడుకలో సర్పంచ్ మెట్టా వింధ్యారెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొని జాతీయ జెండాను ఆవిష్కరించారు. అనంతరం విద్యార్థులకు మిఠాయిలు పంచిపెట్టారు. కృష్ణపట్నం పోర్టులో జరిగిన స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో పోర్టు సీఈఓ జగదీష్ పటేల్ జెండాను ఎగురవేసి జాతిని ఉద్దేశించి మాట్లాడారు. బండ్లపాలెంలో స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో పాల్గొన్న టీడీపీ నాయకులు తుమ్మల శ్రీనాథ్ విద్యార్థులకు విద్యోపకరణాలు అందజేశారు. పిడతాపులూరు గ్రామ సచివాలయం పాఠశాలలో జరిగిన స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో గ్రామ సర్పంచ్తో కలిసి స్థానిక టీడీపీ నాయకులు దండు శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు. మొత్తంగా మండల వ్యాప్తంగా అన్ని ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలల్లో, గ్రామ సచివాలయాల్లో జరిగిన స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో అధికారులు, ప్రజాప్రతినిధులు, స్థానిక టీడీపీ నాయకులు, విద్యార్థులు పాల్గొని స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు.
మదీనా వాచ్ ఐదు వేల రకాల మోడల్ వాచెస్, యాభై కంపెనీలకు పైగా కని విని ఎరుగని రీతిలో మొట్టమొదటిసారి ఆంధ్రప్రదేశ్ లోనే అతి పెద్ద షోరూమ్ గా కొత్త హంగులతో ఆగస్టు పదిహేడవ తేదీ ట్రంక్ రోడ్ లో ఉన్న మదీనా వాచ్ పునః ప్రారంభం. ఆరు దశాబ్దాలుగా మా చేయి పట్టుకుని ముందుకు నడిపించిన మా కస్టమర్లకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు ఎన్నడూ లేని ఆఫర్లు, డిస్కౌంట్లు. మూడు వేల రూపాయలపై వాచ్ కొనుగోలు చేసిన వారికి ఐదు వందల రూపాయల విలువ గల వాచ్ ఉచితం. ఈ అవకాశం మూడు రోజులు మాత్రమే. మదీనా వాచ్. మా బ్రాంచ్లు trunk road, M G B mall, R T C bus stand మరియు స్టోన్హౌస్పేట, నెల్లూరు.
Hi Nellore, please subscribe to N three T V.